ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మరింత భక్తి జ్యోతిష వాస్తు రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం సంవృక్తో వాగర్ధ ప్రతిపత్త పితరో వందే పార్వతీ పరమేశ్వర ఆదిత్య సోమాయ మంగళాయ బుధాచకృషణిభ్య రాహవే కేతవే నమ శివాయురవే నమ ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం నేను మీ హరిహర శర్మ ప్రతి మాసం కూడాను ప్రతి నెలలో కూడాను రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల మీ రాశివారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు యోగాలు అశుభ ఫలితాలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చేసుకోవాల్సినటువంటి దైవారాధన అలాగే సూచించదగినటువంటి ఆ యొక్క రోజులు దానాల గురించి మనం సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం ముందుగా ఈ యొక్క నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకాను మేషంలో గురుగ్రహ సంచారము కన్యయందు కేతుగ్రహ సంచారము తులారాశియందు చంద్రగ్రహ సంచారము ధనస్సు ఎందు శుక్ర కుజగ్రహ సంచారములు మకర రాశియందు రవి బుధు యొక్క సంచారము కుంభరాశి ఎందు శనిగ్రహ సంచారము మీనరాశిలో రాహుగ్రహ సంచారం ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ యొక్క నెలలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభయోగాలు ఏ విధంగా సో కనబడుతున్నాయో మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం మీనరాశి మీనరాశి వారికి యొక్క ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు జాతక ఫలితాలను మనం గమనించుకుంటే కనుకను జరిగినటువంటి గ్రహస్థితుల రీత్యాను మునపడి కన్నాను కొంత మేరకు ఉపశమనమైనటువంటి కాలం అయితే కనుక గ గమనిస్తవచ్చు మనము ప్రధానంగా ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను వృత్తిపరంగా గమనించుకుంటే కనుక మీనరాశి వారికి మునపడి కన్నాను కొంత మేరకు ఒత్తిడి తగ్గుతుంది కానీ ఈ యొక్క సమయంలో మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే కనుకను అనవసరంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనవసరమైనటువంటి షూరిటీలకు మీరు అదేంటి షూరిటీలు ఇవ్వడం కానీ లేకపోతే అవతల వారిని నమ్మి ఎక్కువ మొత్తాదులో డబ్బును వ్యత్యసించడం కానీ చేయడం అనేటువంటిది అంత మంచిది కాదు మీకు అనవసరంగాను ఆ యొక్క రుణాలు తీసుకోవడం కూడా ఈ యొక్క సమయంలో మీ యొక్క కెరీర్ పరంగా కానీ మీ యొక్క జీవిత పరంగా కానీ మంచిది కాదు ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తను వహించాలి మీనరాశి వారు ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి ఏదో చిన్న అవకాశం వచ్చింది దాన్ని సద్వినియోగపరచుకునేటువంటి మార్గాన్ని వెతకాలే తప్ప అనవసరంగా పది మార్గాలు వెతుక్కునేసి అనవసరమైనటువంటి నష్టాలకు మీరు చవి చూడాల్సినటువంటి పరిస్థితి కనుక ఈ యొక్క సమయంలో సుస్పష్టంగా కనపడుతుంది కాబట్టి మీనరాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి ప్రధానంగా వృత్తిపరంగా చూసుకుంటే కనుకను అవకాశాల గురించి ఎదురు చూస్తూ ఉంటారు ఈ నెలాఖరులోనూ మంచి అవకాశాలు అయితే కనుక మీరు కలగబోతున్నాయి నిదానంగా వేచి ఉండండి ఏమాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్లనూ వచ్చేటువంటి లాభం లేదు నష్టము తప్ప అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి ఒత్తిడి పెరుగుతుంది పని భారం పెరుగుతుంది నిరంతరం కూడాను మానసికంగా శారీరకమైనటువంటి శ్రమ భారం అనేటువంటిది ఈ నెలలో మిమ్మల్ని కొంతమేరకు వెంబడిస్తుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి వ్యాపారస్తులకు కూడా ఇదే విధంగా కొనసాగుతుంది పెద్ద లాభదాయకమైనటువంటి ఫలితాలు కనపడట్లేదండి మీరు పెట్టినటువంటి పెట్టుబడుల్లో కూడాను లావాదేవీలు సకాలంలో కొనసాగకం కొంతమేనకైతే కనుకను ఆర్థికపరమైనటువంటి సమస్యలైతే కనుకను చెవి చూడవలసినటువంటి పరిస్థితి అయితే కనుక సుస్పష్టంగా కనబడుతుంది మీనరాశి వారికి అయితే మీనరాశి వారి యొక్క వృత్తి అయితే కనుక కొంత మేనకు మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుకను విద్యార్థులకు మునపడి కన్నా ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక చాలా చక్కనైనటువంటి కాలం గోచరిస్తూ ఉన్నది కానీ పిల్లలు ఏంటంటే కనుక ఈ యొక్క సమయంలో ఏకాగ్రతను పెట్టలేకపోతారు లగ్న రాహువు వల్లనూ కొంతమేరకు పిల్లల యొక్క ఏకాగ్రత అనేటువంటిది మళ్ళుతూ ఉంటుంది ఈ యొక్క సమయం లేని కనుక ఎక్కువగాను స్నేహితులతో తిరగడము ఇతరత్ర విషయాల మీద వారి యొక్క శ్రద్ధను పెడుతూ ఉండడం అనేటువంటి జరుగుతుంటుంది కాబట్టి శ్రద్ధాలోపం జరగకుండా చూసుకోవాలి విద్యార్థుల విషయంలో మిగతావన్నీ కూడా విద్యార్థులకు విద్యాపరంగా అనుకూలమైనటువంటి కాలమే గోచరిస్తూ ఉన్నది పోటీ రంగ పరీక్షల్లోనూ కాలంలో కూడా మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలైతే కనుక మీరు దక్కించుకోగలుగుతారు విదేశీ విద్య విదేశీ ఉద్యోగం వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడాను అనుకూలమైనటువంటి వాతావరణం ఉండబోతుంది ఈ యొక్క నెలలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి ఇక కుటుంబ జీవన విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను కుటుంబ జీవనం అయితే కనుకను అంతా చక్కగానే ఉంటుంది కానీ మీకే మెంటల్ టెన్షన్స్ అధికమవుతూ ఉంటాయి ఏదో తెలియనటువంటి ఖర్చు ఇంట్లో కొనసాగుతూ ఉంటుంది పెరిగిపోతూ ఉంటుంది ఇటు మీరు వచ్చేటువంటి లాభం రూపాయి ఉంటే అక్కడ మీరు చేయాల్సినటువంటి ఖర్చు పది రూపాయలు ఉండడం వల్ల ఎక్కువగా మీలో మీరు మదన పడుతూ ఉంటారు దీన్ని కుటుంబ సభ్యులు కూడా అర్థం చేసుకోలేక కొంతమేరకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి ఈ యొక్క సమయం లేని కనుక మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడా అంతగా మీకు అనుకూలించకపోవచ్చు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అయితే మీ యొక్క సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కూడాను కొంతమేరకు జాగ్రత్తను వహించడం ఎంతో మంచిది మీ యొక్క మిత్రుల యొక్క సహాయం మాత్రం ఈ యొక్క నెలలాకల్లోనో సకాలంలో మీకు ఉపయుక్తం అవుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు ఇక ప్రేమ జీవనాన్ని గురించి మనం గమనించుకుంటే కనుక ప్రేమ జీవనంలో కూడాను సామరస్యమైనటువంటి కాలమే గోచరిస్తూ ఉన్నది అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక తొందరపాటు నిర్ణయాలు మీరు తీసుకోకపోతే చాలు మిగతావన్నీ కూడా మీకు అనుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి ఇక ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా మనం గమనించుకుంటే కనుకను ఆరోగ్యపరంగా మీనరాశి వారికి స్థిరమైనటువంటి ఆరోగ్యం ఉండదండి నిరంతరం కూడా యొక్క మానసికంగా శారీరకంగా స్ట్రగుల్ అవ్వడం వల్లను ఎక్కువగా అలసట అలాగే శిరోభారం అనేటువంటిది ఎక్కువగా అవడం బాడీ పెయిన్స్ ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉండడం అనేటువంటిది కొనసాగుతుంటాయి పెద్ద భయపడేటువంటి అనారోగ్య సమస్యలు అయితే కనుక ఏవి కూడా వాటిల్లవు కానీ వీటి అందే ఆహారపరంగా ఆరోగ్యపరంగా మాత్రం శ్రద్ధను వహించడం అనేటువంటిది ఇక్కడ సూచించేటువంటి విషయం ఇక ఆర్థిక పరంగా ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక మీనరాజు గారు గత కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా ఇబ్బంది పడుతున్నారు ఆర్థిక పరంగా ఎటువంటి సహాయం లభించగా ఈ యొక్క నెలలో మాత్రము మీ యొక్క మిత్రుల సహాయం వల్లను కొంత మేరకు ఊరట కలిగించేటువంటి వార్తను అయితే కనుక వింటారు ఇందాక మనం చెప్పాం కదా అనవసరంగాను తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఏదో మనకి ఆర్థిక సాయం లభించాలి కదా అని చెప్పేసి అనవసరమైనటువంటి షూరిటీలు ఇవ్వడం కానీ లేకపోతే అనవసరమైనటువంటి చోట్ల అప్పులు చేయడం కానీ చేయడం చేయకుండా ఉంటే కనుకను ఆర్థిక పరంగా కూడాను కొంత మేరకు ఊరట లభించేటువంటి కాలంగా ఈ యొక్క కాలాన్ని అయితే కనుక మీనరాశి వారికి చెప్పుకోవచ్చు పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నలభై శాతం అనుకూలమైనటువంటి ఫలితాలు అరవై శాతం ప్రతికూలమైనటువంటి అంశాలే గోచరిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక మీనరాశి వారు ఎక్కువగా శివారాధన కానీ సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధన కానీ చేయడం చాలా విశేషమండి అణనిత్యము కూడాను దారిద్ర్య దహన శివ అనేటువంటి స్తోత్రాన్ని కానీ లేకపోతే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణ చేయడం చాలా విశేషము శనివారం కానీ లేకపోతే కనుకను సోమవారం రోజు కానీ బిల్వం చెట్టు మొదలలోనూ నీరు పోసా ఆ నీరు శిరస్సును చల్లుకునేసి నువ్వును నూనె దీపారాధన అక్కడ వెలిగించడం వల్ల కూడాను ఈ యొక్క గ్రహభారం అనేటువంటిది తగ్గుతుంది అదే విధంగాను మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలోనూ నువ్వులను మినుములను దానం చేయడం వల్ల కూడాను గ్రహదోషము గ్రహబాధలు వీడేసి సకల విధములైనటువంటి శ్రేయస్సులు అనుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటిది మీ జీవితంలో నెలకొంటుంది ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి పరిష్కారాలు చేసుకుంటూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ సూచించినటువంటి విధానంగా మీ యొక్క అడుగులను కొనసాగిస్తే కనుక అన్ని విధాలుగా కూడా ఈ యొక్క నెలలో మీరు అశుభయోగాలన్నీ కూడా అధిగమించి శుభయోగాన్ని పొందగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను అందరూ కూడాను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనేటువంటి విషయానికి వస్తే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి తప్పనిసరిగా క్షుణ్ణంగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను చూపెట్టగలుగుతాను స్వస్తి సర్వే జనా సుఖినోభవంతు లోకా సుఖినో సుఖినోభవంతు వీడియో చూసినందుకు ధన్యవాదములు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మీ సూచనలు సలహాలు తప్పక తెలియచేయండి